న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరోసారి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? ఆదికాండాన్ని మనము క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తినదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. దేవుడు ఆదామును ఏదెను తోటలో ఏర్పాటు చేసిన తర్వాత దాన్ని సేద్యపరచడానికి, కాయటానికి ఆయన్ని అక్కడ ఉంచిన తర్వాత ఆ తోటలో తాను సమస్తాన్ని అనుభవించే అవకాశం ఇచ్చాడు. నీకు ఏది కావాలంటే అది తిను, ఎక్కడ కావాలంటే అక్కడ ఉండు అని తోట మొత్తాన్ని అనుభవించే అవకాశం ఇచ్చాడు. కానీ ఒకే ఒక ఆజ్ఞ పెట్టాడు. అదే ఈ 17వ వచనంలో ఉన్నటువంటి ఆజ్ఞ. అదేంటంటే, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం ఒకటి ఉంది, ఆ వృక్షఫలమును మాత్రం నువ్వు తినొద్దన్నాడు. ఇంకో మాట గమనించండి, అక్కడే జీవవృక్షం అనే ఇంకొక చెట్టు కూడా ఉంది, దాన్ని తినొద్దని దేవుడు చెప్పలేదు. మనిషి పాపం చేసిన తర్వాత దాన్ని తినే అవకాశం లేకుండా అక్కడికి వెళ్ళే దారిని దేవుడు మూసివేశాడు. కానీ మొదట్లో దేవుడు దాన్ని తినొద్దని చెప్పలేదు. ఆంక్ష విధించింది ఈ ఒక్కదానికే, మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్షఫలాన్ని మాత్రము తినొద్దు అన్నాడు. వాటిని తింటే నువ్వు చచ్చిపోతావు అని దేవుడు ఆదాముతో చెప్పడం జరిగింది. సో ఆదాము ఇక్కడ చనిపోవటానికి కారణం ఏంటి? చచ్చిపోతావని దేవుడు చెప్పడానికి కారణం ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే, దేవుడు మనిషిని ఈ లోకంలోనికి తీసుకొచ్చినప్పుడు అమర్తునిగా దేవుడు మనిషిని సృజించాడు. అంటే మనిషికి మరణం అనేది లేదు. దేవుని యొక్క లెక్కలో మరణం అనేది లేదు. దేవుని యొక్క వాస్తవ ప్రణాళికలో మనిషికి మరణం లేదు. అయితే మరణం ఎప్పుడు వచ్చింది అంటే, దాన్ని బట్టి దేవుని ఉద్దేశం ఏంటంటే మనిషి ఎల్లప్పుడూ జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. ఇప్పటికీ దేవుని ఉద్దేశం అదే, మనము నిత్యము జీవించాలి, నిత్య జీవాన్ని కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. కానీ మానవుడు పాపం చేసినప్పుడు ఈ లోకంలోనికి మరణం వచ్చింది. ఇక్కడ ఈ మాట గమనించండి, నీవు చనిపోతావు అని దేవుడు చెప్పాడు కదా, ఎందుకు చనిపోతాడు ఆదాము? Because of his disobedience. తన యొక్క అవిధేయతను బట్టి ఆదాము మరణించేవాడుగా ఉన్నాడు. సో మరణము ఈ లోకానికి రావటానికి కారణము మనిషి యొక్క అవిధేయత. బాగా గమనించండి, మరణము వారు తిన్న పండు వల్ల రాలేదు.
కానీ వారు దేవునికి చూపిన అవిధేయత వలన వచ్చింది. రోమీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం ఇదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో. ఎందుకు వచ్చింది మరణం? పాపము ద్వారా, మనిషి చూపిన అవిధేయత ద్వారా. అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. దేవునికి అవిధేయత చూపడం అనేది, ఆదాము దేవునికి అవిధేయత చూపడం అనేది ఎంత తీవ్రమైన పరిణామాలకు కారణమైందో అర్థం చేసుకోండి. దేవుని వాక్యానికి అవిధేయత చూపడం, దేవునికి అవిధేయత చూపడం చాలా తీవ్రమైన పరిణామాలకు కారణమవుతుంది. దేవునికి విధేయత చూపితే మేలు కలుగుతుంది, దేవునికి అవిధేయత చూపడం ద్వారా సమస్యలు వస్తాయి. ఆది మానవుడైన ఆదాము దేవునికి అవిధేయత చూపిన దానికి ఫలితమే ఈరోజు మనం అనుభవించేటువంటి మరణం. మరణం అంటే ఇక్కడ భౌతికమైన మరణం కాదు, కానీ దేవునితోటి సత్సంబంధాలు తెగిపోయినటువంటి పరిస్థితి, దేవునికి దూరం అయ్యేటువంటి పరిస్థితి, దేవునితోటి విడదీయలేనటువంటి సంబంధాన్ని కలిగి ఉండలేని స్థితి. ఆ స్థితిలో మనం విడిచిపెట్టబడితే మనము నిత్య మరణము పొందే వారంగా ఉండకూడదని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చెప్పే మాట అది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఏం చేశాడు ఆయన ప్రేమించి? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు వచ్చాడు యేసయ్య ఈ లోకానికంటే, ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి నిత్య జీవాన్ని పొందేవాడుగా ఉండాలి. మనుషుని యొక్క అవిధేయత మూలంగా, ఆదాము యొక్క అవిధేయత మూలంగా మరణం ఈ లోకంలోకి వస్తే, యేసుక్రీస్తు వారి యొక్క విధేయత మూలంగా, ఆయన యొక్క శిలువ మరణము మూలంగా మనమందరం నీతిమంతులుగా తీర్చబడి ఆయన యందు మనం ఉంచిన విశ్వాసాన్ని బట్టి నిత్య జీవాన్ని అనుభవించే వారంగా ఉండాలని యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఈ మాటలు వింటుండగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానికి మనం ఎంత విలువిస్తున్నాం అనేది అర్థం చేసుకుందాం. దేవుని వాక్యానికి మన జీవితంలో మనము విలువిచ్చి నడిచేటువంటి వారమై ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేసే కొద్దీ, దేవుని వాక్యానికి మన జీవితంలో విలువివ్వకుండా జీవించే కొలది మన జీవితాల్లో ఎంతగానో నష్టపోయే వారంగా ఉంటాం, ఎంతగానో ఇబ్బందులు ఎదుర్కొనే వారంగా, బాధలు ఎదుర్కొనేటువంటి వారంగా ఉంటాం. దేవుని వాక్యానికి విధేయత చూపడంలో దీవెన ఉన్నది. దేవుని వాక్యానికి అవిధేయత చూపితే అది మరణానికి కారణమవుతుంది. ఇప్పటికీ దేవుని యొక్క వాక్యం నీకు ప్రకటించబడుతుంది, సువార్త నీకు ప్రకటించబడుతుంది. ఈ సువార్తకు లోబడితే నిత్య జీవాన్ని పొందుకుంటావు. ఈ సువార్తను నీ జీవితంలో నిర్లక్ష్యం చేస్తే ఇంత గొప్ప రక్షణ సువార్తను నువ్వు నిర్లక్ష్యం చేస్తే మిగిలేది నిత్య మరణమే. కాబట్టి ఈ సత్యాన్ని అర్థం చేసుకొని దేవుని వాక్యానికి విలువిచ్చి, దేవుని ఆజ్ఞలకు విలువిచ్చి, మన కొరకు సృష్టిని కలుగు చేసి మనలను పోషించి నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి ప్రేమిస్తూ దేవునికి ఇష్టంగా జీవించుటకు తీర్మానము కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యానికి విధేయత చూపితే దీవెనని, నీ వాక్యానికి అవిధేయత చూపితే అది మరణమని నీ వాక్యం ద్వారా ఈ దినం జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఈ మాటలు విన్న మేమందరూ మా జీవితాల్లో నీకు విధేయులమై నడుచుకునే జీవితం దయచేయండి. నీకు అవిధేయులమై నడుచుకోవటం ద్వారా ఆది మానవులైన ఆదాము హవ్వలు మాకు ఇలాంటి దుస్థితిని తీసుకొచ్చి పెట్టారు. మేము అవిధేయులుగా నడుచుకుంటే మా కుటుంబాలు, మా జీవితాలు ఇంకా చెడ్డ విధానంలోనికి, ఇంకా దయనీయమైన స్థితిలోనికి మారిపోయే అవకాశం ఉంది. అయితే నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మాకు ఒక నూతన మార్గాన్ని ఏర్పరిచి సువార్తకు స్పందించమని, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని హృదయములకు చేర్చుకోమని మా కొరకు ప్రభువా మీరు వినిపింపజేస్తున్న మాటలను అంగీకరించి నిత్య మరణాన్ని తప్పించుకుని నిత్య జీవం కలిగి ఉండే భాగ్యం ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఈ మాటలు విన్నవారిలో ఏ ఒక్కరు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి వారి జీవితంలో ప్రభువా నష్టాన్ని చూసేవారుగా, నరకానికి సిద్ధపడేవారుగా ఉండకుండా నిత్య జీవం కొరకైన మీ ఏర్పాటును తెలుసుకుని లోబడి నడుచుకునే భాగ్యం అనుగ్రహించమని ఈ దినదేవులు మీరు మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయండి. ఆయన మాటలకు విధేయులై జీవించుట ద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకునే భాగ్యము అనుగ్రహించునుగాక. ఆమేన్.